అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం. మరి గత వారం రోజుల క్రితం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్ గారు జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి మరి ఆయన్ని అవమానించేటటువంటి విధంగా మాట్లాడడం జరిగింది. దానిపై స్పందిస్తూ పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు మరి ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్ గారికి ఫోన్ చేసి మందలించడం జరిగితే మరి దాన్ని వక్రీకరించి ఏదైతే వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ ఉందో ఆ మాటలను వక్రీకరించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. మరి అయితే ఇది గడిచి వారం రోజులైన తర్వాత మరి ఇప్పుడు పి గన్నవరం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి అయినవెల్లి జడ్పీటీసీ సభ్యులు గన్నవరపు శ్రీనివాసరావు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి గిడ్డి సత్యనారాయణ గారిపై వ్యాఖ్యలు చేయడం, 30 రోజుల్లో వచ్చారు, మీరు లేటెస్ట్గా వచ్చి ఎమ్మెల్యే అయ్యారు, మీకేం తెలుసు నియోజకవర్గ బాధలు, దళితుల బాధలు మీకేం తెలుసు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపై మీరు ప్రశ్నిస్తున్నారని మరి జడ్పీటీసీ గారు అనడం చాలా హాస్యాస్పదమైన విషయం. అసలు 5 సంవత్సరాల్లో గడిచిన ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దళితులపై అనేకమైనటువంటి దాడులు జరిగినప్పుడు మీరేం ప్రశ్నించారు జడ్పీటీసీ గారు? ఒక మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ని మరి ఆయన చనిపోయేటట్టుగా చేయడం చాలా బాధాకరమైన విషయం. అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత యువకుడిని డోర్ డెలివరీ చేస్తే కనీసం మీరు ప్రశ్నించగలిగారా? అలాగే రాజ్యాంగబద్ధమైనటువంటి పథకాలను 27 పథకాలను దళితులకు మరి చేరనివ్వకుండా రద్దు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా? అసలు నియోజకవర్గంలో ఎప్పుడు వచ్చామనేది కాదు, ఆయన సంవత్సరం కాలం తర్వాత ఈ సంవత్సరం వన్ ఇయర్లో మరి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో మీకు తెలీదా? మీరు 5 సంవత్సరాల్లో చేయలేని పనిని ఒక సంవత్సర కాలంలో చేసి చూపించారు. That is Giddi Satyanarayana MLA గారు. అసలు రోడ్ల విషయంలో ఎంత అభివృద్ధి జరిగిందో మీరు ఎప్పుడైనా చూసారా? ఒక్కసారి తెలుసుకోండి. అసలు ఈ నియోజకవర్గంలో దళితులకి చిన్న చిన్నటువంటి సమస్యలు ఏర్పడినప్పుడు వాటిని ఎంత చాకచక్యంగా మరి సమస్యను పరిష్కరించారో మీ ప్రెస్ మీట్లో పక్కన కూర్చున్నటువంటి దళిత సోదరులను అడిగి తెలుసుకోండి.
ఎప్పుడు వచ్చామనేది కాదండి, అభివృద్ధి ఎంత జరిగిందని తరతరాలుగా నిలిచిపోయే అభివృద్ధి చేసినటువంటి ఘనత ఏదైనా ఉందంటే ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారు చేశారు పి గన్నవరం నియోజకవర్గానికి. మరి పి గన్నవరం నియోజకవర్గంలో ప్రజలు కనీ విని ఎరుగని రీతిలో కష్టపడుతూ ప్రజలకు అభివృద్ధి చేస్తున్నారు, ప్రజా సంక్షేమాన్ని కోరుకుంటున్నారని ప్రజలందరూ చెప్పడం మీకు తెలీదా? మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీకు ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయో మీరు చూశారు కదా. ఇప్పటికైనా తెలుసుకోండి, ఈ కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోరుతూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వాన్ని మీరేమైనా విమర్శించాలనుకుంటే ఒక సిద్ధాంతపరంగా విమర్శించాలి తప్ప వ్యక్తిగత విమర్శలకు దిగవద్దండి. దయచేసి ఇది గమనించి పి గన్నవరంలో నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఎప్పుడు ఆగదు. గత సంవత్సరంలో జరిగిన ఎంత అభివృద్ధి జరిగిందో రాబోయే 4 సంవత్సరాల్లో కూడా అంతే అభివృద్ధిని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.